నాకు ఉన్నప్పుడు పెడితే ఇక లేనప్పుడు అయితే ఇక వాళ్ళని పస్తులుంచి తప్పదు అని అనిపిస్తుంది.
దాపుటిలు బుడ్డులు అసలు ముడ్డు ఒకటి ఏంటి భలే ఊరుకుంటుంది.
నువ్వెందుకు ఉరుకుతున్నావు?
మా అమ్మ కళ్ళు ఉంటా మరి మరి చింపులక్క చింపులక్క అంట మరి నాకు ఒంట్లో బాగాలేదు మరి.
నేను ఎంచుకున్న పని కాబట్టి ఆ పిల్లలకి అందరికి అలవాటు చేసింది నేను కాబట్టి నాకున్న దాంట్లోనే పెడతానండి. ఇక లేనప్పుడు మరీ నేను రోడ్డు మీదకి వచ్చినా కూడా నేను చేయగలిగింది ఏం లేదు కదా.
సరే ఎవరైనా మిస్ అయ్యారేమో వస్తారు. అక్కడ బ్యాచ్ ఇక్కడ బ్యాచ్ అండి మనకి ఇక్కడ.
హాయ్ అండి, నేనైతే టబ్ అయితే ఏం కొనలేదు, బకెట్లకి వేస్తాను రైస్ వచ్చేసి. ఈ పొయ్యి మీద ఉంచేసేసి అన్నీ ఇక్కడే వేసేస్తున్నా. ఇగో బకెట్లు అన్నిటి ఇక్కడ పెట్టేసి కొన్ని వచ్చేసి ఇగో ఇక్కడ ఎన్ని ఉన్నాయి, ఐదు బకెట్లు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. ఇక్కడ ఒకటి ఆరు, ఇంకా రెండింటికి వేస్తే సరిపోద్ది మనకి, సెట్ అయిపోద్ది. ఇంకా చికెన్ అయితే బాయిల్ అయితే అవ్వలేదండి, టబ్ అయితే కొనకు రాలేదు. గంట ఒకటని టబ్ ఒకటి కొనాలి నేను, కొంటా నేను కాస్త చూసుకొని కొంటా. ఎందుకంటే మన పరిస్థితి అసలు బాగాలేదు, చాలా అంటే చాలా దారుణంగా ఉంది. అందుకనే మన పిల్లలకంటే ఎవరు సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు కదా, దానివల్ల నాకు కూడా కాస్త ఇబ్బంది అనిపిస్తుంది. అసమానం మనం కూడా అడగటం బాగోదు కదా అని చెప్పేసి నేను కూడా వదిలేసా. ఎందుకంటే ఇది నేను ఎంచుకున్న పని కాబట్టి ఆ పిల్లలకి అందరికి అలవాటు చేసింది నేను కాబట్టి నాకున్న దాంట్లోనే పెడతానండి. ఇక లేనప్పుడు మరీ నేను రోడ్డు మీదకి వచ్చినా కూడా నేను చేయగలిగింది ఏం లేదు కదా. నాకు ఉన్నప్పుడు పెడితే ఇక లేనప్పుడు అయితే ఇక వాళ్ళని పస్తులుంచి తప్పదు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ కూడా నేను పార్టీ తరపున చాలా మందిని నేను ట్రై చేస్తున్నా, నాకు ఎవరో ముందుకు రావట్లేదు. వస్తే ఇంకా బాగుంటుందేమో అనిపిస్తుంది. అది ఏం చేయలేకపోతుంది, ఇంక అంతమించి మనం ఏం చేయలేం కదా, ఏం చేస్తాం. కానీ ఆకలితో వాళ్ళని ఉంచాల్సి వచ్చేద్దేమో అనిపిస్తుంది ముందు ముందు. అందుకని అవన్నీ రాకోకుండా ఉండాలి అంటే నేను పిల్లలకు ముందు నేను ఆపరేషన్ చేపించేసుకోవాలి ఇప్పటికప్పుడే. ఈసారి నుంచి నేను అదే చేద్దాం అనుకుంటున్నా. ఈ నెల పోయిన తర్వాత మటుకి కంపల్సరీగా నేను పిల్లలకైతే ఆపరేషన్ చేపించేస్తానండి. ఈ బాధ నేను పడలేను.
ఇల్లే ఇల్లే పోటీలు. దమ్మా ఇట్రా రాజుగా, ఇంకా ఇట్రా వెళ్ళి తినిపో. ఆ బుడ్డిదాన్ని తిన్నవ్వట్లేదు, అటు పక్క పెట్టేళ్ళండి. నేను గిన్నె దగ్గర ఆమె వెళ్ళి తింటుంది అప్పుడు వెళ్ళి తినిపో. వీళ్ళు వీళ్ళు సగం పిల్లలు. ఈ బుడ్డిగాడు వచ్చేసేమో పంచాయతీ ఆఫీస్ దగ్గర పుట్టింది. ఈ బుడ్డిదానికి కూడా నేను అబార్షన్ చేపిద్దాం అనుకుంటున్నా. ఇది ప్రెగ్నెంట్, ఇరవై రోజులకైతే చేపియొచ్చు అన్నారు.
అమ్మ పెడతాను నేను వాళ్ళకి కూడా ముందే
అవన్నీ ఆ రోడ్లే అన్న అవన్నీ
అక్కడ పెట్టేది వాళ్ళకి ఇక్కడ పెట్టాను అనుకో మొత్తం ఇక్కడే ఉంటారా.
అది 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 చూడు చూడు అటు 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 వెనకాల వీళ్ళందరూ పెట్టు మమ్మీ. మమ్మీ ఆడొస్తున్నాడని ఇప్పుడు గోళ.
అమ్మా
పెడిగ్రీ ఉండాలి.
నా డబ్బా అయితే నేను పైకి వెళ్తా.
అమ్మే అమ్మో నీ తోటి పిల్ల చనిపోయింది కదా,
బ్లాక్ది వస్తుంది.
వచ్చిన రాదు ఇక్కడికి.
ఆడే ఉంచి చూస్తున్నారు మమ్మీ అందరూ. అటు వెళ్ళిపోతుందా చూస్తున్నారు అందరూ.
వీళ్ళ అమ్మ ఎటు వెళ్ళిపోయిందో, వీళ్ళ అమ్మ క్లాసు.
అవ్వట్లేదని చెప్పు.
అవునా, సరే సరే అయితే
అమ్మా
తిని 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 తిని.
ఉంది తల్లి ఎడుకో దీంట్లో కలిసింది అన్నం తింటుంది.
ఏ మీరు ఇక్కడ ఉండండి,
నేను గద్దెత్తాను వీటిని,
బండ్లు వస్తున్నాయి, అదే అలాంటి బండ్లు వస్తుంది.
నేను గద్దెస్తాలే కానీ నువ్వు పిల్లల దగ్గరికి వెళ్ళి
పాలని సార్ కూడా ఉన్నారా? నిన్ను ఒక పిల్ల అయితే చనిపోయింది, ఒక పిల్ల చనిపోయింది.
అన్ని పాలు పోయిలా. హోయ్
దా బుడ్డిలు బుడ్డిలు, అసలు ముడ్డు ఒక్కటి ఏంటి భలే ఊరుకుంటుంది.
నువ్వెందుకు గురుకుతున్నావు
మీ అమ్మ మరి నువ్వు ఆపలేవు మరి, నేను మా అమ్మ కన్నా ఉంటా మరి, మరి చింపులక్క చింపులక్క అంట మరి, మరి నాకు ఒంట్లో బాగాలేదు లేవు మరి.
లేదని చెప్పేసి
డబ్బు నీళ్ళ పిల్లలు వచ్చారు పని కాదు.
పెట్టేస్తున్నా నాకు. అటు సైడ్ కూడా పెట్టు మమ్మీ, వస్తారు అందరూ.
ఈ సంబంధాలు ఏంటి? అమ్మరా అమ్మరా అమ్మరా, అమ్మ వాళ్ళ అమ్మూరికి వచ్చింది.
పో అడుబో అడుబో,
అమ్మరా అమ్మరా, రండి రండి రండి.
పిల్లల కాడ పెట్టు.
సరే వాళ్ళు అన్నం తింటున్నారులే. ఏ నాడు
హే హే అలా నేను ఉంటాను, నువ్వు అటు వెళ్ళి పెట్టు మమ్మీ.
డబ్బుడీరా
హోయ్ వీళ్ళ కాడ పెట్టు, వీళ్ళ ముగ్గుంది అన్న.
బుడ్డీరా, ఆ పొట్టికి రావట్లేదే. డబ్బుడి సర్లే దమ్మ.
పా మమ్మీ అటు వెళ్దాం పా మనం. వీళ్ళు ఇది తింటున్నారులే కానీ ఏ నువ్వెందుకు ఎలా తయారయ్యావు చెప్పు. నా అంటే భయం లేదా నీకు? ముందుగా కామ్గుండు మరి. అమ్మా
ఇంకా పిల్లలు ఉన్నారు.
హే, హే, హే. అందరూ అందరూ
నువ్వు పెట్టు, నేను తీస్తా. ఎలాండి ఎలాండి. అమ్మో వీళ్ళందరితో నేను ఆగలేకనే సన్నీకి చేయాలండి. ఎలాండి అదిగో సన్నీ పిలు, సన్నీ విజిలే ఇంకొకసారి. ఎవరన్నా మిస్ అయ్యారేమో వస్తారు. అక్కడ బ్యాచ్ ఇక్కడ బ్యాచ్ అండి. మనకి ఇక్కడ పెర్రి ఓన్లీ ఈ గ్రౌండ్ వరకే మనకి ఇక్కడ వరకు. అటువైపు పెట్టా కదా, ఆ వీడియో కూడా మీరు చూస్తుంటారు దీనికి ముందు వీడియో. ఇప్పుడు వీళ్ళు అరే ఇట్రా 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 అమ్మ చెవ్వాడు కానీ వీళ్ళిద్దరు పడట్లేదు సన్నీ. దా ఇట్రా ఇట్రా నాన్న మెంట్లోడు వచ్చిండు. వీడు మెంట్లోడు అంటే వాడు పెడిగ్రీ అస్సలు తినడండి, ఓన్లీ అన్నం మాత్రమే తింటాడు వీడు. అన్నం పాలు మాత్రమే, చికెను అంతే. నేను వాడికి అందుకని సపరేట్గా ఎక్కువ శాతం సపరేట్గా వాడికి మళ్ళీ వచ్చాయని పెట్టాల్సిందే నేను. ఏ కొట్టుకోమాకండి నాన్న, పెడిగ్రీ కూడా వేసేసాయి. అమ్మ అమ్మ సమంత నువ్వు వెళ్ళి తిను. ఇక్కడ కూడా వచ్చిందండి సమంత వచ్చేసి. ఆగాగు, జనాలు అయితే ఎవరూ లేరు, ఇవాళైతే లేట్ అయిపోయింది కదా కాస్త, అందుకని. అమ్మో ఆగురా బుడ్డి, నేనేం మాట్లాడలేకపోతున్నా, అర్థం చేసుకోండి నన్ను. అన్ను వెళ్ళమ్మా, పెడిగ్రీ వేసేసన్ని. ఇప్పుడు మళ్ళీ పెడిగ్రీ ఒక రౌండ్. వీళ్ళ దగ్గరే ఇబ్బంది అండి ఈ గ్రౌండ్లో వచ్చేసి. అటు పక్క పిల్లలైతే ఇబ్బంది ఉండదు మాకు, ఇసుకిచ్చరు. వీళ్ళైతే కొట్టుకోవటం అన్నీ చేస్తుంటారు, అందుకని నేను సన్నీకే ఆపు చెప్తా ఇక్కడ. పిచ్చి పిల్లలు.
ఇంకోటి
ఏం మరి ఎక్కడికి వెళ్ళింది విజిలే తండ్రి.
ఆడి పెట్టేసి రాలే లోపు.
ఇక్కడ ఒకటే ఉంది ఈసారి.
ఎట్లా?
ఆ.